హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో ప్లెయిన్ బ్లౌజెస్ 4 ఒకేసారి ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ఈ విధంగా 4 ప్లెయిన్ బ్లౌజులు అండి ఇవి. ఇవన్నీ కూడా లైనింగ్ బ్లౌజులు కాదు, నార్మల్గా ప్లెయిన్ బ్లౌజులే. చిన్న చిన్న బుటీ వర్క్ లాగా వచ్చినాయి ఈ బ్లౌజెస్, కాటన్ బ్లౌజెస్. చూడండి, వాటిని 4 కూడా కరెక్ట్గా ఉండేటట్లు చూసుకోవాలండి. బొటిక్ స్టైల్లో మనం అంటే బొటిక్లో ఉన్న వాళ్ళు, బొటిక్లో స్టిచ్చింగ్ చేసేవాళ్ళు ఏం చేస్తారంటే ఒకేసారి ఎక్కువ వచ్చేసినప్పుడు ఏ విధంగా అయితే కట్ చేస్తారో అదే విధంగా మనం కూడా ఇంట్లో టైలరింగ్ చేసేవాళ్ళు కూడా ఏ విధంగా కట్ చేసుకోవాలో నేను ఇప్పుడైతే ఈ వీడియోలో చూపిస్తానండి. చూడండి, ప్రతిదీ కూడా చక్కగా సరి చేసుకుని పెట్టుకోవాలి. చూడండి, ఎక్కడ మడత అనేది రాకుండా 4 ఒకేలాగా ఉండేటట్లు చూసుకోవాలండి. ఈ విధంగా మొత్తం బ్లౌజ్ అంతా కూడా చక్కగా పరిచేసేయాలి. ఎడ్జెస్ వైపు చూడండి, ఫోల్డింగు మన వైపు ఉండాలి, ఎడ్జెస్ మనకి ఆపోజిట్లో ఉండాలా చూసుకోవాలండి. మడత అనేది మన వైపుకు ఉండాలి. చూడండి, ఇలా మనకు ఆపోజిట్లో ఎడ్జెస్ వైపు ఎడ్జెస్ ఉండాలి. ఈ విధంగా పెట్టేసేసుకుని మీకు ఏమైనా క్రాస్ కనుక ఉన్నట్లయితే తీసేయండి. నాకైతే క్రాస్ ఏమీ లేదండి, మంచిగానే ఉన్నది. ఇప్పుడు కింద మనం స్టిచ్చింగ్ చేస్తాం కదా, బ్యాక్కు నడుము బెల్ట్ వేస్తాం కదా, ఆ బెల్ట్కి అనేది ఒక హాఫ్ ఇంచ్ తీసేసేయాలి. అలా తీసేసిన తర్వాత మనం ఇప్పుడు మనకిచ్చిన ఆది బ్లౌజును ఈ విధంగా అంటే ఖర్చుల వైపు పైకి వచ్చేటట్లుగా హోల్డ్ చేసి పెట్టుకోవాలండి. చూడండి, ఖర్చుల వైపు పెట్టుకున్నాం అనుకోండి, మనకి అన్నీ కూడా పర్ఫెక్ట్గా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇంకా మనం ఖర్చులకి ఎక్స్ట్రా తీసుకునే పని లేకుండా వాళ్ళకి ఇచ్చిన ఆది, మనకిచ్చిన ఆది బ్లౌజ్కి ఎంతైతే ఖర్చు ఉంటుందో అంతే పెట్టేసేసుకుందాము. ఈ విధంగా మొత్తము కూడా సర్ది పెట్టేసేసుకున్న తర్వాత ముందర నెక్ పెట్టాను కదా, నెక్కి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకే పెట్టాలండి. మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత వాళ్ళకి కరెక్ట్గా అనేది సరిపోతుంది. ఇది ఎక్కువగా ఖర్చు ఉంది కాబట్టి నేను నడుముకి వేసే వెనకాల డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ కూడా నేను ఈ ఖర్చులోనే తీసేసాను.
ఇప్పుడైతే షోల్డర్కి మెజర్ చేసుకుందాము. షోల్డర్ అయితే 6 ఇస్తున్నానండి వీళ్ళకి. వీళ్ళు బాగా డీప్ వేస్తారు. అలాగే ప్రక్క మెడ వచ్చేసి 3 ఈ విధంగా పెట్టేసేసుకుందాం. ఈ విధంగా పెట్టేసేసుకున్న తర్వాత వాళ్ళకి నెక్ ఎంత ఉందో అంతే మనం మార్కింగ్ చేసుకుందాము. మనకిచ్చిన ఆది బ్లౌజ్కి నెక్ని ఈ విధంగా పెట్టేసేసుకుని చూడండి ఇలా మార్కింగ్ చేసేసుకుందాం. మీకు అంతకీ తెలియలేదనుకోండి, నేను ఇప్పుడు చూపిస్తాను. మనము ఇప్పుడు ఆర్మ్ హోల్లో 6.30 అయితే తీస్తున్నాను. ఈ విధంగా మన దగ్గర స్కేల్ ఉన్నా లేకపోయినా సరే నార్మల్గా అయినా మార్కింగ్ చేసుకోవచ్చండి. ఆర్మ్ హోల్లో క్రాస్ వచ్చేసి 1.5, 1.5కి ఇచ్చామనుకోండి కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి ఫ్రంట్ నెక్ దగ్గర లాగినట్టు అనేది అనిపించదండి. చూడండి పైన మనం ప్రక్క మెడ వచ్చేసి 3 పెట్టాం కదా, కింద వచ్చేసి 3.5. చూడండి కరెక్ట్గా వచ్చేసింది కదా. వాళ్ళకి నెక్కకి మనం తీసిన మార్కింగ్కి కూడా సేమ్గా వచ్చేసింది. ఇప్పుడు మనం ఈ 4 బ్లౌజెస్ కూడా కట్ చేసేసేద్దాం. కత్తెర చాలా మొరాయిస్తుందండి. 4 బ్లౌజులు వేసాను కదా, బాగా గట్టిగా అనిపిస్తుంది కత్తెర పట్టేస్తా. ఒక పీస్ అయితే మనకి చక్కగా బర్రని వెళ్ళిపోతుంది. అలా కాకుండా ఇవి 4 బ్లౌజెస్ కదా, చాలా గట్టిగా అనిపిస్తుంది కట్ చేసేటప్పటికి. కత్తెర చాలా పదునుగా ఉండాలండి. చూడండి ఈ విధంగా కట్ చేసేసిన తర్వాత మనం డాట్స్ వేస్తాం కదా, జాయింట్ చేసే వైపు డాట్స్ దగ్గర నుండి ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా కట్ చేసుకున్నట్లయితే మనకి సైడ్ జాయింట్ దగ్గర ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. చాలా నీట్గా కూడా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్ కట్ చేయడానికి ఇవి మనకి 4 బ్లౌజెస్ కదండి. 4 బ్లౌజెస్ కట్ చేయడం చాలా కష్టమైపోతుంది. కత్తెర అప్పటికే 4కే మొరాయించింది కదా. ఇంకా నేనైతే మీకు చూడండి 2 బ్లౌజులు వేసి చూపిస్తాను. 2 బ్లౌజులు వేసి కట్ చేస్తానండి.
2 హ్యాండ్స్ మాత్రమే ఇప్పుడు మీకు కట్ చేసి చూపిస్తాను. కత్తిరి పట్టేస్తుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి టూ హ్యాండ్స్ అంటే 2 బ్లౌజ్ హ్యాండ్స్ మాత్రమే దీంట్లో అయితే మనం తీసుకుందాము. ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఇది వచ్చేసి కుట్టు కొరకు, దీనికి హెమ్మింగ్ పని ఉందండి. హెమ్మింగ్కి వచ్చేసి 1 ఇంచి. అలాగే మనకిచ్చిన ఆది బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసేసుకుందాము. హ్యాండ్ ఇలా పెట్టేసేసుకున్న తర్వాత ఇది మెయిన్, ఆ పైన ఒక హాఫ్ ఇంచి కుట్టు కొరకు ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుని 3.5 హ్యాండ్ డౌన్ అయితే 3.5 తీసానండి. ఈ విధంగా అయితే మనం మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మార్కింగ్ ప్రకారం 2 హ్యాండ్స్ అంటే 2 బ్లౌజ్ హ్యాండ్స్ కూడా కట్ చేసేసుకుందాము. ఇక్కడ వచ్చేసి మనకి ఆర్మ్ హోల్లో పీస్ అనేది యాడ్ చేయాల్సి ఉంటుంది. కంపల్సరీగా ఆర్మ్ హోల్లో పీస్ అనేది యాడ్ చేయాలండి. ఇప్పుడు ఇంకొక 2 చూడండి, ఈ విధంగా పెట్టేసేసుకుని మిగిలిన 2 బ్లౌజెస్ హ్యాండ్స్ కూడా కట్ చేసేసుకుందాము. ఈ విధంగా హ్యాండ్స్ అయితే కటింగ్ అయిపోయినాయి కదా. ఇప్పుడు 4 పీసులు చక్కగా సర్ది పెట్టేసేసుకుని ఫ్రంట్ పార్ట్కి రెడీ చేసేసుకుందాము. కరెక్ట్గా పెట్టేసుకోవాలండి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ రాకుండా ఈ విధంగా పెట్టేసేసుకుందాం. ఇప్పుడు మనకి ఈ మూలలో అనేది మనం షోల్డర్ వచ్చేటట్లు చూసుకోవాలి. ఇలా ఎడ్జెస్ పీసుల వైపు మాత్రమే ఈ విధంగా వేయాలండి. ఎడ్జెస్ ఉన్న వైపున అయితే ఇట్లా వేసినట్లయితే మనకి కరెక్ట్గా బ్లౌజ్ అనేది సరిపోతుంది. క్రాస్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అనేది వస్తుందండి. ఇలా వేసి చూడండి మీరు ఒకసారి. కరెక్ట్గా పెట్టేసేసుకుని మనకి ఆదికిచ్చిన బ్లౌజ్ని మెజర్ చేసుకుందాము. ఇక్కడ వరకు వచ్చింది కదా, కొంచెం మనం ఈ విధంగా కిందకి పెంచేసేసుకుందాం. చూడండి, ఇంకొకసారి చూపిస్తాను. కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఖర్చులతో కలుపుకొని మనకి సరిపోయింది కదా బ్లౌజు. ఇప్పుడు చుట్టూ కూడా మనం మార్కింగ్ చేసేసుకుందాము. జాయింట్ చేసే వైపున ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ ఎగస్ట్రా తీసుకోవాలి. ఎందుకనంటే మనం ఫ్రంట్ పార్ట్లో డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ వేసినప్పుడు మనకి పట్టేయకుండా ఉక్సులు కాజాల బెల్ట్ల వైపున అంటే గ్యాప్ అనేది రాకుండా ఉంటుందండి అలా తీసినట్లయితే. చూడండి, ఈ విధంగా మొత్తము కూడా మార్కింగ్ చేసేసుకుందాం. మనకిచ్చిన ఆది బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ తీసుకుందామండి. ఫ్రంట్ పార్ట్ అంటే ఉక్సుల వైపు మాత్రమే తీసుకోవాలి. ఉక్సుల వైపు తీసుకున్న తర్వాత ఈ విధంగా మనం చూడండి, ఈ విధంగా మెజర్ చేసేసుకుని ఇప్పుడు మార్కింగ్ అయితే చేసేసుకుందాం. ఈ విధంగా మార్కింగ్ చేసుకుని ఇప్పుడు దీన్ని తీసేసేద్దాం. ఇప్పుడు ఆర్మ్ హోల్లో లోత్ అనేది కంపల్సరీగా తీయాలి. చూడండి, ఆర్మ్ హోల్లో లోతు మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ అనేది కొంచెం పైకి తీసినట్లయితే చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. చూడండి, ఈ విధంగా రావాలి. ఈ మార్కింగ్ ప్రకారం మనం ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేసుకుందామండి. ఈ విధంగా మనకి ఒకేసారి బ్లౌజులు అనేది ఒకలేవే 4-5 బ్లౌజులు వచ్చినప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే టైం కూడా మనకి సేవ్ అవుతుంది కదా. ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేయకుండా ఈ విధంగా 4 పెట్టేసేసి ఒకేసారి కట్ చేసినట్లయితే టైం సేవ్ అవుతుంది కదా మనకి. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేసాం. ఇప్పుడు మనం దేనికి దానికి సపరేట్గా పెట్టేసేసుకుందామండి. ఇలా సపరేట్గా పెట్టేసేసుకున్న తర్వాత ప్రతి పీసు కూడా మనం బ్లౌజు పూర్తయ్యేంత వరకు కూడా బ్లౌజ్ కట్ చేసిన మిగిలిన పీసులు అనేది మనం పడేయకూడదండి. చూడండి, ఇప్పుడు ప్రతి ఒక్కటి ఈ విధంగా పెట్టేసేసుకున్న తర్వాత ఈ విధంగా 4 బ్లౌజెస్కి దానికి సంబంధించిన పార్ట్స్ అనేది మనం పెట్టేసేసుకున్న తర్వాత ఇప్పుడు నేను మీకు ఏ పీస్ అనేది ఎక్కడ వస్తుందో జాయింట్ చేసేటప్పుడు ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఒక పీస్ని తీసేసుకుని ఇది ఆమ్ హోల్లో వేసే ముక్కలండి. అయితే మీకు ఇప్పుడు నేను ఒక బ్లౌజ్కి మొత్తము కూడా ఏ పీస్ అనేది ఎక్కడ వస్తుందో చూపిస్తాను. ఈ ఎడ్జెస్ పీసులు అనేది మనకి నడుంకి బెల్ట్ వేస్తాం కదా, నడుం బెల్ట్కి ఈ ఎడ్జెస్ పీసులు అనేది ఉపయోగపడతాయండి. నడుం బెల్ట్కి ప్లస్ ఉక్సుల బెల్ట్కి కూడా వస్తుంది. చూడండి, ఇది వచ్చేసి షేప్ బెల్ట్. 2 పీస్ ఇక్కడ వచ్చేసినాయి కదా, ఇంకా 2 పీసులు కావాలంటే మనం ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుని కట్ చేసుకోవటమే. ఇవి షేప్ బెల్ట్స్. అలాగే ఇది వచ్చేసి కాజాల్ బెల్ట్. ఇప్పుడు చూడండి, మనకి మెడ పీసులు అనేది క్రాస్గా రావాలి కదా, ఈ పీసులు అనేది మనకి నెక్కి అనేది చక్కగా సరిపోతాయండి. ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకోవాలి. చూడండి, ఇవి మెడ పీసులు. ఇది వచ్చేసేసి ఆమ్ హోల్లో వేసే పీస్ అనమాట. ఈ విధంగా 4 బ్లౌజెస్ అయితే కటింగ్ అయితే అయిపోయింది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you, thank you for watching. Thank you so much అండి.